హాయ్ అండి అందరికీ. ఇదిగోనండి పెసరపప్పు నానబెట్టాను. 2 కప్పులు పెసరపప్పు అనమాట. ఇంక ఇందులో అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఇది పొట్టు లేని పెసరపప్పు అనమాట. దీంతో మనము అంటే నేను ఊతప్పం చేద్దామని ఇలాగ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో అయినా గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. పెసరపప్పుతోటి ఊతప్పం చేద్దామని. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేద్దాం. ఉప్పు వేసి ఇది మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇదిగో మిక్సీ పట్టేసాను. పిండి అంతా ఇందులో వేద్దాము. ఇంకా ఉప్పు కూడా వేసేసాను కదండి, ఇందులో అయితే ఇంక ఏమీ వేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా టిఫిన్ రెడీ చేసేసుకోవచ్చు అన్నమాట. ఊతప్పం మీద వేసుకోవడానికి ఇదిగో క్యారెట్లు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ రెడీగా పెట్టానండి. ఇవన్నీ కొంచెం మిక్సీలో వేస్తాము. అంటే మరీ మెత్తగా కాకుండా చేద్దాం. అంటే కోసినట్టుగా వస్తాయి కదా ఇలాగా క్రోస్గా, అంటే ఏంటంటే మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మిక్సీ పట్టేసుకుంటే. ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసేద్దామా ఇందులో?
వేయచ్చా?
వేసేనా?
వేయచ్చా?
యా నన్ను అలిగిపోతాయేమో అని డౌట్.
పేస్ట్ అయిపోద్దాము.
వేసేస్తున్నా అయినా కానీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే ఇది ఎందుకులే పడేద్దాం కానీ
వేయి చూద్దాం ఆ పన్నీర్ కూడా.
వేస్తున్నాను. ఇది ఒకసారి మిక్సీ పట్టేసేయి. జీలకర్ర దాని మీద వేసుకోవచ్చు. ఇదిగోనండి ఇలా వచ్చింది మిక్సీలో వేస్తే. ఈ చాపర్లో వేయొచ్చులే కానీ తొందరగా నలగవు క్యారెట్లు, అందుకని ఈ విధంగా వేసాను అనమాట. మనము ఊతప్పం మీద వేసుకోవడానికి అనమాట. ఇది రెడీగా పెట్టేశాను. ఇంకా స్టవ్ వెలిగిస్తాను. పెనం పెట్టి ఆల్రెడీ స్టవ్ అయితే వెలిగించేస్తున్నాను. దీని మీద కొంచెం ఆయిల్ వేసి రబ్ చేసి ఊతప్పం చేద్దాం. ఇదిగోనండి ఆయిల్ వేస్తున్నాను. ఒక అర స్పూన్ ఉంటుందేమో అంతే. దోశ వేసేటప్పుడు ఈ ఫోటో ఇదండి.
అవును.
ఇదిగో కొంచెం ఆయిల్ వేసాను, ఇట్లా తుడుస్తున్నాను. తుడిచేసి ఇప్పుడు ఊతప్పం వేద్దాము. పెసరపిండితోటి ఊతప్పం అనమాట. మామూలుగా పొట్టు పెసలతో కూడా బాగుంటుందండి. నేను ఈరోజు ఈ పెసలతో చేస్తున్నాను. అప్పుడప్పుడు పొట్టు పెసలతో కూడా చక్కగా చేసుకోవచ్చు.
ఆయిల్ వేసుకోకపోతే హెల్దీ, ఆయిల్ వేసుకుంటే హెల్దీ కాదు, అంతే ఏముంది. చక్కగా నెయ్యి వేసుకోవచ్చండి, నెయ్యి వేసుకొని కూడా చేసుకోవచ్చు. కొంచెం లావుగా వేద్దామండి, ఎందుకంటే ఊతప్పం కదా మనం చేసేది. దోశ అయితే ఇలా మొత్తం వేసేదాన్ని, ఊతప్పం చేస్తున్నాను కదా అందుకని కొంచెం లావు వేసాను. మరీ అంత లావు కూడా కాదండి, చూడండి ఎక్కువ లావుగా వేయలేదు. ఇలా మిక్సీలో వేసుకుంటే చక్కగా అంటుకుంటాయని ఇలా వేసానండి. దోశకి అంటుకోవాలన్నమాట, ఎందుకంటే ఇది ఇలా తిరగేస్తాను అప్పుడు పడిపోతాయి కదా, అందుకని ఇలా వేసాను అనమాట. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతకీ అన్నీ వేసాను కానీ అల్లం వేయడం మర్చిపోయాను. ఆఖరికి అల్లం వేయలేదు కదా ఇందులో, అల్లం మొక్క కట్ చేసి మర్చిపోయా.
ఆ! అల్లం మర్చిపోయాము.
ఇంకో ఊతప్పం వేసినప్పుడు అల్లం కూడా కట్ చేసి వేస్తాను, మర్చిపోతాను ఏదో ఒకటి గ్యారంటీగా. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేస్తాను, నెయ్యి అయినా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోండి బాగుంటుంది. లైట్గా కొంచెం ఆయిలు, ఆ తర్వాత ఇది ఉంటుంది కదా ఆలు మ్యాష్ చేస్తాం కదా, ఇలా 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 నొక్కామనుకోండి చక్కగా అంటుకుంటాయి ఇవి.
అట్ల కాడతో కూడా నొక్కొచ్చు.
దీంతో అయితే బాగా వచ్చిందని ఇది తెచ్చా. ఇంకో దానికి అల్లం కట్ చేస్తా, నాకు అసలు గుర్తులేదు, అల్లం మర్చిపోయా. అల్లం వేసుకుంటే కూడా బాగుంటుంది, అల్లం ఉండాలి కదా,
పెసరట్టుకి అల్లమే మెయిన్.
ఏదో ఒకటి మర్చిపోతాను కదా నేను గ్యారంటీగా. మొన్న ఏదో సాంబార్ పొడి చేశాను కదా, ఆ రోజు మెంతులు మర్చిపోయాను. ఒక అమ్మాయి కామెంట్లో చెప్పింది, అంటే మీరు మెంతులు మర్చిపోయినట్టున్నారని.
మీ ఆంటీ మీరు మెంతులు మర్చిపోయినట్టున్నారు.
కరెక్ట్గా చెప్పింది, నిజంగానే మర్చిపోయాను. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాము. దీని మీద కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు ఫ్రై అవనిద్దాము చక్కగా. ఇదిగోనండి ఒకవైపు ఫ్రై అయింది, ఇంకోవైపు ఇలాగా టర్న్ చేసుకుందాము. బాగా ఎర్రకాలింది, కొంచెం ఆయిల్ వేద్దాం, వేయకపోయినా ఏం కాదులే కానీ.
ఇదైతే పక్కన పెట్టేద్దాము. ఇంకోటి అల్లం కట్ చేశాను. అల్లం కట్ చేసి ఇప్పుడు చేస్తా ఇంకోటి. అల్లం మర్చిపోయాను ఇందాక. ఒకటి రెడీ చేస్తున్నానండి ఊతప్పం, ఇంకోటి చేద్దాము. ఒకసారి తుడుస్తాను. ఇలా తుడుచుకుంటే బాగా వస్తుంది. కొంచెం ఆయిల్ వేసేసుకొని తుడుచుకుంటే చక్కగా వచ్చింది. ఊతప్పం అన్నాను కదా, అందుకే కొంచెం లావుగా వేస్తున్నాను. అదే దోశ అనుకోండి పెనం నిండా వేస్తాను అనమాట. పెనం నిండా చేస్తాను. ఇప్పుడు దీని మీద అన్నీ వేసుకుందాము. ఇదిగోనండి అల్లం కూడా కోసి తీసుకొచ్చా, ఫస్ట్ మర్చిపోయాను కదా. ఈ పెసర పిండిలో ఏంటంటే కొంచెం అల్లం వేసుకుంటేనే బాగుంటుంది. ఇందులో అయితే అన్నీ వేసాను, పచ్చిమిరకాయలు అన్నీ వేసా. ఒకటైతే తిరగేసాను, అంటే ఇలాగా తిరగేసాను కదా. ఇది తిరగేయకుండా చేద్దామండి. ఇంతలా క్యారెట్ ముక్క వచ్చింది. ఇదిగోనండి మొత్తం వేసేస్తున్నా. ఏదో ప్రోటీను ప్రోటీను అంటారు కదా, బలానికి తినే ప్రోటీను, అదేనండి ఇదంతా. ఇంకా మొత్తం ప్రోటీన్ అనుకోండి. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు కూడా అల్లం వేయటం మర్చిపోతాను, తెచ్చేసా. ఇదిగోనండి అల్లం ముక్కలు వేసేసా. ఒకసారి ఇవన్నీ కొంచెం ఒత్తుదాం ఇట్లా,
గట్టిగా దానికి అంట పెట్టాలి.
అంటే ఉడకాలి కదా, ఈ కూడా ఉడికితే బాగుంటుంది అన్నమాట. కొంచెం లావుగా వేసాను, మరి ఇందాటికంటే లావుగా ఉన్నట్టుంది ఇది. చూద్దాం. దీని మీద సిమ్లో పెట్టి మూత పెడితే చక్కగా ఫ్రై అయిద్దేమో చూద్దాం.
మాగిద్ది.
మూత పెట్టేస్తున్నా, కొంచెం ఈ పైన కూడా ఫ్రై అయ్యిద్దని మూత పెడుతున్నా.
చేశాను.
చేసావా? మూత తీసి చూస్తున్నాను ఇది ఫ్రై అయిందో లేదో అని. ఇంకొంచెం పెనం మాత్రం ఎలా వస్తుందో ఇలా ఏంగానే అలా వచ్చేస్తుంది పెనం మీద, చక్కగా మంచిగా వస్తుందన్నమాట.
తిరగేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. చూద్దాం, 2 నిమిషాలు మూత పెట్టి. పిండిలాగా ఉందనుకోండి, మళ్ళా తిరగేసి ఫ్రై చేస్తా, లేకపోతే అలాగే తీసేస్తాను అన్నమాట. 2 నిమిషాలు చూద్దామని. ఒకసారి తిరగేస్తాను చక్కగా, ఇటు కూడా ఫ్రై అయ్యిద్ది కదా. వేస్తున్నా, కొంచెం ఆయిల్ వేస్తాను. ఎక్కువసేపు ఉంచకూడదు, మళ్ళీ మాడిపోతాయి. తీసేస్తాం. చక్కగా ఫ్రై అయింది, బాగా అయింది. కనిపిస్తుందా? భలే ఉంది, కరకరలాడుతూ వచ్చింది ఊతప్పమైనా కూడా. మోయ్ కాలిపోతుంది. తేజ అయితే బాగా కట్ చేస్తాడు. ఇప్పుడు ఇది ప్లేట్లో పెడదాం.